నమస్తే. ఈరోజు రక్తదాన శిబిరం చేస్తున్నాము. ఈరోజు ఎందుకనగా All India Chemist and Druggist Association స్థాపించి యాభై ఏండ్లైంది. మరొక సందర్భమనగా మా ప్రెసిడెంట్, ఆల్ ఇండియా ప్రెసిడెంట్ షిందే గారు డెబ్బై ఐదవ జన్మదినోత్సవము. ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలైనా మా కెమిస్ట్ దానికి చాలా సర్వీస్ చేస్తున్నారు. ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేయాలని బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాము. ఇది మేము కర్నూలు డిస్ట్రిక్ట్ డ్రగ్ డీలర్స్ అసోసియేషన్ తరఫున ఇక్కడ ఆదోనిలో పెట్టాము. ఆదోనిలో మన కెమిస్ట్ భవన్, విశ్వ హిందూ పరిషత్ కాంప్లెక్స్ లో పెట్టాము. ఈరోజు శుభదినము. ఈరోజు కెమిస్టులు ఆ, చాలా గర్వించదగ్గ దినము. ఏదైనా మంచి పని చేసే నలుగురు ఉపయోగపడాలా, రక్తదాన శిబిరం చాలా బాగుంటుందని చేస్తున్నాము. ఈ ప్రోగ్రాం మొత్తం దేశవ్యాప్తంగా చేస్తున్నారు. మా దేశవ్యాప్తంగా పన్నెండు పన్నెండున్నర లక్షల మంది ఉన్నారు రిటైలర్ వర్తకులు. అందరూ పాల్గొని సంతోషంగా ఉండాలని, ప్రతి ఒక్కరు బిజినెస్ బాగు చేసుకోవాలని, నలుగురు ఉపయోగపడాలని చేయాలని అనుకుంటున్నాము. ఈ రోజు ప్రతి ఒక్కరు తోడ్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు సహకారంతో చేస్తున్నాము. రక్తదానం చేయాలని నేను నేను అని వచ్చి చేస్తున్నారు. ఇది నలుగురికి ప్రాణాలు కాపాడుతుంది. బ్లడ్ డొనేషన్ అంటే కొంచెం బాగా అలర్ట్ చేయాలి. వాళ్ళు భయపడకుండా వాళ్ళకి జాగ్రత్తలు చెప్పాలి. దానివల్ల ప్రాణాలు కాపాడతారు. ప్రాణాలు ఒక్కొక్కసారి ఎమర్జెన్సీ యాక్సిడెంట్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి క్యాన్సర్ పేషెంట్లు ఉంటారు, తలసేమియా పేషెంట్స్ ఉంటారు. ఇప్పుడు తలసేమియా పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి రెగ్యులర్ గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసుకోవాల్సిందే. ఇట్లా బ్లడ్ ఎప్పుడు రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు కష్టమవుతుంది కాబట్టి మనం బ్లడ్ బ్యాంక్ ద్వారా ఇవన్నీ చేస్తే బాగుంటుంది. మనకి ఆదోని బ్లడ్ బ్యాంక్ వాళ్ళు మాకు సహకరించారు. వాళ్ళు కూడా రెగ్యులర్ గా తలసేమియా పేషెంట్స్ కి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఫ్రీగా ఇస్తున్నారు. మేము కూడా మా కెమిస్ట్ అండ్ డ్రగిస్ట్ అసోసియేషన్ తరఫున ప్రతి ఒక్కరికి సేవ చేయాలని, బిజినెస్ ఒకటే కాకుండా సేవా దృక్పథం ఉండాలని ప్రతి ఒక్క క్యాంప్ చేస్తున్నాము, అన్ని చేస్తున్నాము. నేను నా పేరు మిరియాల శ్రీధర్, Secretary, Kurnool District Drug Dealers Association.